Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు సాటర్డే కదా, దేవునికి అయితే దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇది ఇప్పుడే చాయ్ అయితే తాగుతున్నాను. వంట అయితే చేయలేదన్నమాట. అక్కడ రైస్ అయితే పెట్టేసినాను, చూపిస్తాను మీకు ఒకసారి. ఇక్కడ రైస్ కుక్కర్కి రైస్ అయితే పెట్టేశాను. బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. బెండకాయలు ఫ్రై అయితే చేయాలంట. తొందరగా బెండకాయ ఫ్రై చేస్తే ఇంకా వంట పని అయితే కంప్లీట్ అవుతుంది. ముందుగా చాయ్ తాగుతాను. చాయ్ తాగిన తర్వాత కర్రీ చేస్తాను. ఇక నాన్న వాళ్ళు అయితే బయట ఆడుకుంటుండ్రు, హాలిడేస్ ఇచ్చిండ్రు కదా. నేను వంట చేసి ఇంకా వాళ్ళని అయితే పిలుస్తాను అనమాట. బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాం కానీ దీనిలో సరిపోతుందో లేవో తెలియదు. ఫ్రై అయితే కూర దగ్గరికి అయితే అవుతుంది కానీ ముందుగా కొన్ని కొన్ని వేసి వేంపుతాను. ఏంది నాని? క్యా వాహీద్ మై రఖ్ దియా. బయట పిల్లగాడు అనమాట, ముస్లిం పిల్లగాడు. అదే కడపకు మనం పూజ చేసి ఊద్బత్తులు పెడతాం కదా, మనం ఊద్బత్తులు పెడితే వాడు అడుగుతున్నాడు అనమాట, ఎందుకు పెట్టిండ్రు, ఎవరు పెట్టిండు అని అని అడుగుతున్నాడు వాడు. నాన్నగాడు చెప్తుండు, మమ్మీ అదే ఆంటీ పెట్టింది పూజ చేసిందని చెప్తుండు.
అమ్మ నేను
ఏంటిది ఇప్పుడు వద్దు మమ్మీ, ఆ దారాలు ఒకటి చుట్టండి, నేను బెండకాయ వేసినాక తిన్నాక తోలుకొని పోతా, సరేనా? ఆ దారం చుట్టుపోనాడు.
అమ్మ దారం ముడి ముడి వాటిని తీయడానికి అసలేదు.
ముడి పడితే తీయనికి రాకపోతే అన్నయ్యని అడుగుపో, తీస్తాడు. దారం చుట్టకుండా వచ్చి గాలిపటం తీసుకొని పోతా అంటావు. మంచిగా కూసో. బెండకాయలు అయితే ఏంపుతున్నా, దీనిలో అయితే సరిపోదు అనమాట. వేగిన తర్వాత మొత్తం బెండకాయలు దగ్గరికి అయిపోతాయి కదా, అప్పుడు దీనిలోనే కర్రీ అయితే వేస్తాను. ఏందమ్మా పని లేదు ఇంకా నాకి.
ఇక్కడ రా మాట్లాడి.
వస్తున్నా. ఏం మమ్మీ?
అమ్మా, నా పతంగ అంటే లేదు, వాయికి చెప్పు.
ఏంటిది?
నా పతంగ లేదంట.
ఉంది.
చెప్పవా? లేదంట.
మనకి తెలియదమ్మా, చిన్న పాపగాడు.
ఏ గర్మే హే.
చుడుతుండ్రా దారాలు అయిపోయినాయి నాని?
అరేమ్మా,
మూడేయాలి, ఒకదానికొకటి మూడేసి కట్టుకోవాలి.
ఏమని అంత అయ్యింది చూడు.
అది కట్టకున్న దుమ్మల్లా దాని మెట్ల మీద పడ్డది, చేతికి అంటుతుంది. సరే నేను పోదునా నేను ఇంకా?
చేస్తా పోతా.
ఇంకా బెండకాయలు ఇవైతే అయిపోయినవి. నీళ్ళనైతే పక్కకి పెట్టుకుందాం. నాకు తెలిసి దీనిలో సరిపోనట్టున్నాయి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేరే కడాయి పెట్టి దానిలో వేసుకుందాం. సరిపోతున్నాయి చూడు. ఇంకా కూర అయితే అయ్యిందనమాట, బెండకాయ కూర. పిల్లలకైతే రైస్ అయితే పెట్టేస్తాను. టైం తొమ్మిదిన్నర అవుతుంది అనమాట. ఇక మార్నింగ్ అయితే బెండకాయ కూర అయితే వేసింటి కదా, అది నాన్నగాడు తినట్లేదు అనమాట. ఒక పూటకు తినని చెప్పి అడుక్కొని అడుక్కొని అయితే మార్నింగ్ అయితే పెట్టేశాను. ఇంకా తోటకూర అయితే ట్వంటీ రూపీస్ ఉందన్నమాట. అది ఫ్రై చేద్దామని చెప్పి పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను. నేను తోటకూర ఎప్పుడు తెచ్చుకున్నా ఇట్లాగే పచ్చిమిరపకాయలు వేంపి ఇంత అల్లం వేసి, అదే ఉప్పు కారం ఏమి వేయను, ఉప్పు వేసి అల్లం వేసి ఇంకా పచ్చిమిరపకాయలు వేంపి ఆ తర్వాత తోటకూర అయితే ఫ్రై చేస్తాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అదే ఇప్పుడు చేస్తున్నాను అనమాట.
అలానే నా పైన ఉన్న ఒపీనియన్ కూడా తెలుసుకోరా.
ఇంకా తోటకూర అయితే ఫ్రై చేసినాను అనమాట. మధ్యాహ్నం అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం అయితే మళ్ళీ ఇంత తోటకూర వేసి నాణ్యానికి అయితే అన్నం అయితే తినిపిస్తున్నాను. ఇంకా మమ్మీకి అయితే పెట్టేసినాను. చూడండి టీవీ అయితే చూస్తుంది అనమాట. ఇక నాణ్యానికి నేనే తినిపిస్తున్నాను.
ఏంటది?
బబుల్ గమ్.
నాకు కూడా ఇవ్వచ్చుగా, నేను వేసుకుంటా.
ఏ చిచి, ఇది లేడీస్ వేసుకునేది కాదు, మగాళ్ళు వేసుకునేది, వేరే ఫ్లేవర్.
అయితే వేసుకోవచ్చు కదా.
పడ్డాని
వేసుకుంటా వేసుకుంటా, తర్వాత వేసుకుంటా.
ఏ మమ్మీ తిన. ఇక మమ్మీకి అయితే రైస్ అయితే పెట్టేసినాను కదా. చూడు గంటలు గంటలు ఒక ముద్ద పెట్టుకొని టీవీకి అట్లా ఎర్రవుతుంది అనమాట. అదే తినమని అయితే చెప్తున్నాను. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియో చూడాలనుకుంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
అది.